అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు బాగా కారం కారంగా pandu mirchi tomato chutney చాలా బాగుంటుంది. అన్నంలోకి, దోశలోకి కూడా బాగుంటుంది. ఏదైనా పూరీలకి సైడ్గా ఆలుగడ్డ వేసుకొని ఇట్లా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాము మనము. ముందు నెయ్యి, అన్నము, వేడి వేడి అన్నము, చట్నీ బాగుంది. ఇప్పుడు pandu mirchi tomato chutney నేను ఎలా తయారు చేశానో చూసేసేయండి. ఇంకా మీ దగ్గర పెనం ఉన్న కడాయి ఉన్న ఏదైనా పెట్టుకోండి. నేనైతేనే రొట్టెల పెనం పెట్టుకున్నాను. ఫస్ట్ పండు మిరపకాయలు వేసుకున్నాము. ఈ మిరపకాయలు సప్పగానే ఉన్నాయి, కారం ఏం లేవు, అందుకోసం చాలా వేసినా నేను. అసలు కారమే లేవు ఇవి. ఇండియాలో మిరపకాయలు బాగా కారంగా ఉంటాయి, కానీ కొన్ని ఎక్కువ వేసుకొని బాగుంటుంది అనుకుంటేనే ఇవి అసలు సప్పగా ఉన్నాయి. ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకున్నాము వేయించుకోవడానికి. కొంచెం బాగా వేయించుకున్నాము దీనిని ఫస్ట్ నూనెలో బాగా వేగినాయి. ఇప్పుడు చింతపండు, కొంచెం జీలకర్ర, కొంచెము కరివేపాకు కడిగి వేసుకోండి. కరివేపాకు కూడా కరివేపాకు కూడా కొంచెం వేయించుకున్నాము. మంటను సిమ్లోనే ఉంచండి. కొంచెం కొత్తిమీర కూడా కొంచెం, ఎక్కువసేపు లేదు, కొద్దిసేపు ఊరికే. అంటే కొంతమందికి కొత్తిమీర పచ్చివాసన పడుతుంది కదా, అందుకోసమని కొద్దిగా వేయించుకున్నామంటేనే మనకి బాగా స్మెల్ స్మెల్ ఉంటుంది, తినడానికి కూడా అందరికీ ఇష్టపడతారు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు లేదంటేనే మామూలుగా అయితేనే లాస్ట్లో వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా తీసేద్దాము, అంత అయిపోయింది. ఇంకా ఇప్పుడు టమోటా పండ్లన్నీ ఇట్లా అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఈ టమోటా పండ్లన్నీ ఇట్లా ఉల్టాగా పెట్టుకున్నాము. వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఇంకా మంటని సిమ్లోనే ఉంచి కొద్దిసేపు ఇట్లా మూత ఏదైనా కానీ మీ దగ్గర ఏదన్నా కూడా అది మూత చేసేయండి. ఒక రెండు నిమిషాలు అట్లానే పెడదాము. చూద్దాము ఒకసారి. ఇంకా కొద్దిసేపు ఉంచుదాము. మంటను మీడియంలో ఉంచండి. ఇంకా కొద్దిసేపు మూతను అట్లనే ఉంచుదాము. మంటను సిమ్లో ఉంచండి. ఇప్పుడు ఇంకా బాగా కలర్ వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలని కూడా ఇట్లా కొంచెం లావుగా కట్ చేసుకుని ఉల్లిపాయలను కూడా వేసేసింది. ఉల్లిపాయలు కూడా కొంచెం ఇట్లా నూనెలో వేయించుకుంటే బాగుంటుంది. కొంచెం ఈ ఉల్లిపాయల పైన అయితే అట్లా నూనె వేసేసేయండి. కొంచెం అట్లా వేయించుకుంటే ఉల్లిపాయలు కూడా పచ్చివాసన లేకోకుండా బాగుంటుంది. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టి ఇంకా కొద్దిసేపు మరి మూతని పెడతాము. ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా ఉల్లిపాయలు ఇంకా కొంచెం వేగాల. మనం ఇక్కడ కూడా చూసుకున్నాం, కింద కూడా బాగా వేగిందా లేదా. టమోటా అయితే బరసంగా వేగింది. ఈ ఉల్లిపాయలు మాత్రం ఇంకా కొంచెం వేయించుకున్నాము. ఈ చట్నీ పులగంలోకి, బగారా రైస్లోకి అన్నిట్లోకి కూడా బాగుంటుంది. ఇది కూడా లేదు ఎప్పుడన్నా మనకు జ్వరం వచ్చి నోరు గిన చప్పగా అయిపోతుంది కదా, చేదుగా అయిపోతుంది కదా, అప్పుడు చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని చట్నీ తీసుకొని తిన్నామంటేనా. ఉల్లిపాయలు అన్ని టమోటా పండ్లు అన్నీ బాగా మగ్గిపోయినాయి మనకి. ఇంకా బంద్ చేద్దాము. బంద్ చేసి కొద్దిసేపు అట్లా వేడికే సరిపోతుంది. ఇంకా ఇంకా స్టవ్ బంద్ చేసుకున్నాము. బాగా చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్నాము. గ్రైండ్ అయినా చేసుకోండి, లేదంటేనే రోలు ఉంటేనే రోట్లో దంచుకోండి. నా దగ్గర రోలు ఉంది కానీ రోకలేదు, అందుకోసం దంచడం లేదు. మీరు రోకలి రోలు ఇది ఉంటేనే దంచేసుకోండి. నేనైతే ప్రస్తుతానికైతే గ్రైండర్లోనే వేస్తాను. చల్లగా అయిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాము. ఇంకా ముందు పచ్చిమిర్చి వేసుకున్నాము. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాము. చింతపండు అన్నీ వేసుకున్నాము. దాంతోపాటు కొంచెం ఉప్పు వేసుకున్నాము.
ఇంకా గ్రైండ్ చేద్దాము. చూడండి, ఇట్లా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలా. ఇవి ప్యూర్ పండుమిర్చి కాదు, ఇవి మనం పచ్చిమిర్చి తెచ్చుకుంటాం కదా, పచ్చిమిర్చిలోటివి మాగిన తర్వాత ఇవి మాగినేటివి అనమాట. అందుకోసం అందుకే మనకి ఎక్కువ కలర్ లేదు. ఇప్పుడు టమాటో పండ్లు కూడా వేసేసుకున్నాము. ఇంకా నేను కూడా ఇట్లా వేసినాను. ఒక రౌండ్ తిప్పుదామంటే ఎక్కువ తిప్పరాదు, మరీ ఎక్కువ మెత్తగా చేయరాదు. చూడండి, ఇప్పుడు వేసినాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఇంకా ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసినాను. ఉల్లిపాయ ముక్కలు మనకు మెదగరాదు, ఊరికి ఒక రౌండ్ తిప్పేసి స్టాప్ చేసేద్దాం. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసినాను ఆల్రెడీ నేను. ఇవి మనము ఎక్కువ గ్రైండ్ చేయరాదు, ఊరికి ఒక పల్స్ అట్లా చేయాల. ఇవి మనం అన్నం తినేటప్పుడు మనకు నోటికి పంటికి తగులుతూ ఉండాల, అప్పుడు బాగుండేది. అందుకోసమని ఇప్పుడు ఏం లేదు, ఒక పల్స్ చేద్దాం ఇంకా అంతే. ఇదిగోండి, ఇట్లా ఇట్లా మనకి ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉండాల, ఎక్కువ తిప్పరాదు. తిప్పినామంటే మరి మెత్తగా అయిపోతాయి. వేసుకున్నాం కదా. ఇప్పుడు చివరిలో ఇంకా ఎల్లిపాయలు కూడా కొంచెం బాగా మెత్తగా ఇట్లా బాగా మెత్తగా చేసి వేసేద్దాం. ఇంకా వేసి ఇంకొక రౌండ్ తిప్పుదాము, తిప్పితే సరిపోతుంది. ఇట్లా ఉంటే చాలు. ఇంకా ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నాము. మీరు ఏమైనా కావాలంటేనే కొంచెం ఆయిల్ తిరువాతకి వేసుకోవచ్చు. మనం నెయ్యి వేసుకుంటాం కాబట్టి ఏం తిరువాత కూడా అవసరం లేదు, ఇట్లనే తినేసేయచ్చు. కావాలంటే తిరువాతకి వేసుకోండి కొంచెం. ఈ చట్నీ దోశలకు కూడా చాలా బాగుంటుంది. మీకు ఏమన్నా అట్లేమన్నా ఉంటున్నా దోశలకు కూడా వేసుకోవచ్చు. ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నము, నెయ్యి, రెండు ఎగ్గులు, దాంతోపాటు మనము ఇప్పుడు తయారు చేసిన
pandu mirchi tomato chutney.
చూసినారు కదండి pandu mirchi tomato chutney నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.